కష్టపడింది మేమే.
సీనియర్ పట్టాకు పడుతుంది. ఎడకలాగండి.
బోర్డ్స్ అన్ని తీయన్న.
ఆ.
కేజీ తర్వాత వచ్చింది. కొంచెం బోర్డు ఇప్పుడు కాదు,
ఆయన అడిగాడు సార్, అడిగి నేను చేస్తాను.
ఇద్దరు ఇక్కడ నిలబడి పిలవండి. ప్రసాద్ గారు, vm బంజర్ సర్పంచ్ గారు.
చేసింది మొన్న కంపు కంపు.
ప్రైజ్ దీనికి ఏ ప్రైజ్ తెలుసా? ఏమో కానీ
దీనికి ప్రైజ్ వచ్చింది.
దీనికి వస్తుందా?
దీనికి 6.
రమేష్ స్కై స్కూలా?
1, 2, 3, 4, 3 members.
యాజమాన్యం పిఎంశ్రీ జడ్పిహెచ్ఎస్ విఎం బంజర పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి మరియు అరుణోదయ పాఠశాల యాజమాన్యానికి, అలానే శ్రీ రమేష్ స్కై స్కూల్ వారి యాజమాన్యానికి మరియు అలానే లక్ష స్కూల్ యాజమాన్యం గారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థినీలకు మరియు వారి తల్లిదండ్రులకు కూడా మరియు ఈ కార్యక్రమానికి వేచేసిన పుర ప్రముఖులకి, మీడియా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మన ప్రెసిడెంట్ వారైన శ్రీని గారిని కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో మరి ముగ్గుల పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన first prize 2000, second prize 1500, third prize 1000 రూపీస్గా నిర్ణయించడం జరిగింది. మిగిలిన వాళ్ళకి కన్సోలేషన్ బహుమతులు ఇవ్వటానికి నిర్ణయించాము. దీనిని మన జడ్జెస్ మన పేర్లు చెప్తారు. చెప్పండి మేడం.
చెప్పండి.
ముగ్గురు నిలబండి మేడం.
సహస్ర.
సహస్ర మన్విత.
ఓకే సార్. సరే, సభను అలంకరించినటువంటి vm Banjar ప్రెసిడెంట్ గారికి, penuballi ప్రెసిడెంట్ గారికి, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు, అధ్యక్షులు అందరికీ శుభోదయము మరియు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం తరపున నిర్వహించినటువంటి రంగోలీ పోటీల్లో ఒక రకంగా జడ్జిమెంట్ చాలా కష్టంగా ఉన్నదని చెప్పొచ్చు. 17 మంది పార్టిసిపేట్ చేశారండి. అందరివి కూడా చాలా బాగున్నాయి. కొంచెం కష్టంగా అయినా కానీ సెలెక్ట్ చేయడం తప్పదు కాబట్టి ఒక 3 మెంబర్స్ని చేయమన్నారు, చేసాము. వీరిలో థర్డ్ ప్రైజ్ వచ్చేసి serial number 14 P Sahasra and Manvith I sir I Sahasra and Manvitha, 10th sky school, third prize.
Third prize అండి.
థర్డ్ ప్రైజ్ అండి. థర్డ్ అండ్ సెకండ్ ప్రైజ్ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి సీరియల్ నెంబర్ 6 లో ఉన్నటువంటి వి హరిచరణి.
హరిచరణి.
హరిచరణి అండ్ దీక్షిత.
అరుణోదయ స్కూల్.
అరుణోదయ స్కూల్ అండి. Ninth students.
Ninth class.
Ninth class students. And first First prize వచ్చేసి serial number 9 B Shalini, 9th class, ZPHS VM Banjar.
First prize.
Sir PM Shri, PM Shri sir. Single గా నాన్న, సింగిలేనా తల్లి?
అమ్మాయి ఒక్కతే వేసింది.
ఓకే, సింగిల్ గా sir. Shalini, 9th class student, PM Shri ZPHS VM Banjar. Sahasra and Manvitha, 10th class, sky school, VM Banjar ఉప సర్పంచ్ గారు అయినటువంటి తాళూరి రవి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. వరుసగా చదవమంటారా సార్? సరే, మిగిలిన వారందరికీ కన్సలేషన్ బహుమతులు అందుకునేవారు వరుసగా రెండు నేమ్స్ చదువుతున్నాను. పసుమర్తి భువన అండ్ ధాత్రి. శ్రీనివాస్ గారి చేతుల మీదుగా.
ఇద్దరు ఉండండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
సెకండ్.
రాద్దాం సార్ మరి.
లైన్ లో రమ్మని చెప్పండి నెంబర్ ప్రకారం.
నానా.
థర్డ్ పేరు, third.
Malleswari, 9th class, Lakshya school.
అమ్మ పిల్లలందరూ లైన్లో రండి.
Lakshya school.
Fourth number Likhitha, 9th class, PM Shri ZPHS VM Banjar.
Prabhakar వద్దా?
అరే అట్నుంచి రండి.
రావాయా?
నాన్న వరుసగా మీ సీరియల్ నంబర్ లో ఉన్న వాళ్ళ వరకు వచ్చేసేయండి నాన్న.
ఫోర్త్.
4 అయిపోయింది sir. Likhitha.
Fifth.
Fifth Nihita Sri and Sarika, 8th class, Ramesh high school. Next B Keerthika and K Varshitha. వీళ్ళు లైన్ లో ఉంటారు. అందరికీ వస్తున్నాయి.
2 మెంబర్స్ ఉన్నారు, 2 మెంబర్స్ ఇచ్చారు.
అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు, వాళ్ళని ఒక్కళ్ళే పిలుస్తున్నారు. అరుణోదయ స్కూల్.
రేపు ఉదయం 4ంటికి భోగి మంటలు ఉన్నాయి, అందరూ పాల్గొనవచ్చు, ఎవరైనా పాల్గొనవచ్చు.
Okay. Next S the 9th class, KKR Gautam and sky school.
Ramesh గారు ఒకసారి రండి.
రేపు భోగి మంటలు.
ఏమండి, అందరికి చిన్న విజ్ఞప్తి, రేపు ఉదయం భోగి మంటల కార్యక్రమం ఉన్నది.
అయిపోయింది ఎంత?
రేపు తెల్లవారుజామున. టైం అండి 4 గంటలకు. లేదు సార్, 4 గంటలకు భోగి మంటల. Ashritha, Ramesh high school, 8th class. Next M Roopasri and Mithuna, 9th class, Ramesh high school.
ఏం కాదులే. దీప్తి.
Next U Jahnavi and B Srinidhi,
Madhav గారు మీరు రండి.
10th class, sky school, Ramesh sky school.
ఆగా.
Next CH Shanmukha and P Varshini, 10th class, Ramesh Sky School.
రండి, మీరు కూడా ఫోటో తీయండి. భూమిజ నఫీజా.
Bhumija Nafeeza, Ramesh Sky School.
మీరు కూడా వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి.
సరే.
లాస్ట్ ఇది వెళ్ళండి, వెళ్ళండి. ఇదిగో ఈ మేడం గారిని కూడా పిలవండి.
ఇవ్వనండి, ఇవ్వనండి.
వెళ్ళండి మేడం.
ఉన్నారు, ఉన్నారు సార్, ఉన్నారు కదా.
ఉన్నారు వీళ్ళు. ఓకే ఓకే,
హరిబాబు కృష్ణారావు.
ఒకళ్ళు ఒకటే ఉంది బ్యాచ్. రమ్మనండి కృష్ణ.
రారా చిన్నోడు. అయిపోయింది, 17 మెంబర్స్.
విజయలక్ష్మి బ్యాంక్ గడిపోయి మార్చుకోండి, మీకు ఇబ్బంది అయితే.
పురి పురి పురి, నువ్వు అటు, నువ్వు రారా, నువ్వు ఇటు రారా, నువ్వు అందులో దూరతారా.
ఒకళ్ళకే ఇచ్చారు.
ఒక పార్టిసిపెంట్స్ ఒకళ్ళే ఉన్నారు.
ఫస్ట్ పేరు.
పార్టిసిపెంట్స్ ఒకళ్ళే ఉన్నారు.
ఓ, ఈ ప్లాస్టిక్.
అయిపోయిందా?
లేడీస్ ఇచ్చే
ఈనాడు
ఓకేనా సార్? ఇంకేదైనా మ్యాటర్ సెండ్ చేయండి సార్ నాకు.
మీరు కూడా ఉంచండి.
ఎన్టీఆర్. అమ్మా అమ్మా ఓయ్ వస్తున్నా.
లేడీస్ ఉన్నారు, చైతన్యాన్ని వీళ్ళు వచ్చారుగా. ఆయన పాప గారికి మన ఆర్యవైశ్య వాసవి మహిళల్ని సన్మానం చేయవలసిన కోరుచున్నాం.
ఓపెన్ చేయండి అమ్మా.
అలానే నెక్స్ట్ చంద్ర గారు, రమేష్ గారు సన్మానం చేయాల్సిన కోరుచున్నాం.
నువ్వు రా.
రండి రండి. ప్రభాకర్ గారు, నాగబండి ప్రభాకర్ గారు.
ఆర్వీ సంఘంలో ఇప్పుడు పిఆర్టీ కాదు, ఆర్వీ సంఘంలో ఇప్పుడు పిఆర్టీ కాదు. జై వాసవి వాసవి జై వాసవి జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. పల్లపోత కృష్ణారావు గారిని పిలవండి.
నువ్వు సీన్ తప్పుకరా, సీన్ నువ్వు వెనక్కి కృష్ణారావు
ప్రభాకర్ గారు నాగబండి కూర్చోండి. ఉండండి ఉండండి, మీరు పక్కన.
నువ్వు రా.
సార్ రండి.
మేము 24
సార్ దొరుకుతున్నారండి.
దవటం కదా సార్.
జై శ్రీరామ్.
జై వాసవి.
జై జై వాసవి. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన జడ్జిలు
అట్లా అంటారు కానీ.
కె మాధవి గారు, స్కూల్ అసిస్టెంట్, PMC ZPHS VM Banjara వారికి మన ఆర్యవైశ్య వాసవి మహిళలు సన్మానం చేస్తున్నారు.
తర్వాత ఇంకో పేరు.
అలానే ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ మేడం గారు సుమతి గారికి మన వాసవి మహిళలు చిరు సత్కారం చేస్తున్నారు.
జై శ్రీరామ్.
జై వాసవి మాత.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. వాసవి మాతాకి
జై. అలానే కల్లూరుగూడెం మేడం గారైన హిందీ మేడం శిరీష గారికి, School assistant Hindi గారికి చిరు సన్మానం.
School assistant Hindi.
జై జై వాసవి.
అగో, అగో, ఇప్పుడు ముందు వెళ్తున్నారు.
ఓ జాగ్రత్త.
ముందుకెళ్ళారు.
Thank you. మీ అమూల్యమైన సేవలు అందించినందుకు thank you.
అదే విధంగా ఈ కార్యక్రమ నిర్వహణలో పాల్గొంటున్నటువంటి మన వరమానాగేశ్వరరావు గారు, రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సార్ని కూడా మన ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు సన్మానించుకుంటున్నారు ఇప్పుడు.
ఇవన్నీ గ్యాదర్ చేసిందే మాస్టర్ మాకు. ఈ కార్యక్రమం జరగడానికి పాపం సహాయ సహకారాలు అన్ని అందించారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై వాసవి మాతాకి.